ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే నాగపంచమి. వృషభ రాశి వారికి కోట్లు గడించే యోగం ప్రారంభం కాబోతుంది. ఇక అదృష్టం మొదలు వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశిది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, రోహిణీ నక్షత్రం నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. ఇప్పుడు వచ్చేటువంటి నాగపంచమి నుండి కూడా వృషభ రాశి వారికి కోట్లు గడించే రాజయోగం అయితే ప్రారంభం కాబోతుంది. ఈ రాజయోగం వల్ల వృషభ రాశి వారికి అన్ని విధాలా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే వృషభ రాశి వారి ఈ మాసంలో వ్యాపార పరంగా మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. అలానే రాజయోగం కారణంగా ఆర్థిక పరంగా అయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. కావలసిన సమయానికి డబ్బు అందడం వల్ల డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులందరిలో కూడా పట్టుదల అనేది పెరుగుతుంది. ఏదో ఒక విధంగా తాము అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించడానికి ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా వ్యక్తిగతంగా సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటినీ మర్చిపోయి విద్యపై దృష్టి పెట్టడం జరుగుతుంది. అలానే విద్యార్థులు తమ శక్తికి మించి కష్టపడతారని చెప్పుకోవచ్చు. దానికి తగ్గట్టుగానే ఫలితాన్ని కూడా పొందబోతున్నారు. కానీ కొన్ని పరిచయాల విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని పరిచయాలు మిమ్మల్ని చెడు వ్యసనాల వైపుకు, చెడు అలవాట్ల వైపుకు దారితీసే అవకాశం చూపిస్తుంది. కాబట్టి అటువంటి పరిచయాలు మాత్రం దూరం పెట్టడం మంచిది. విద్యార్థులు ఎవరైతే కాంపిటేటివ్ పరీక్షలు కానీ ప్రవేశ పరీక్షలు రాస్తూ ఉన్నారో అనుకున్న మార్కులతో ఖచ్చితంగా ఉత్తీర్ణత సాధిస్తారని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారిని గమనించినట్లయితే వీరు కొంచెం భయం అనేది ఎక్కువగా ఉంటుంది. నెమ్మదిగా ఉంటారు. దేనిని కూడా త్వరగా ఎక్స్ప్రెస్ చేయలేకపోతూ ఉంటారు. మనసు అనేది చాలా సున్నితంగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కువగా బాధపడతారని చెప్పుకోవచ్చు. అయితే ప్రతి ఒక్కరిని కూడా తన వారుగా భావిస్తారు. తమ వంతు సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా నిర్ణయాల విషయంలో మాత్రం కొంచెం సందిగ్ధతకు గురవుతారు. మీ చుట్టూ అనేక ఆప్షన్లు ఉండటం వల్ల దేన్ని ఎంపిక చేసుకోవాలనే దానిపై మాత్రం మీకు కొంచెం సందిగ్ధత ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ ఎంపిక విషయంలో మాత్రం ఆలస్యమైన మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇతర వ్యక్తుల సలహాలు కానీ స్నేహితుల సలహాలు కానీ పాటించవద్దు. కేవలం ఆయా రంగాల్లో ఉన్న నిపుణుల సలహాలు మాత్రమే తీసుకుని ముందుకు వెళ్ళడం అనుకూలంగా ఉంటుంది. పారిశ్రామిక పరంగా ఏవైతే రుణ ప్రయత్నాలు ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోతూ ఉన్నాయో అటువంటివన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. పరిశ్రమల విషయంలో దినదిన అభివృద్ధి ఉంటుంది. అలానే పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి నిర్వహించేటువంటి మీటింగ్ల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మీరు అనుకున్నటువంటి లాభం వచ్చే అవకాశం తక్కువగానే కనిపిస్తుంది. కాబట్టి పొత్తుల ప్రయత్నాలు ఈ సమయంలో కొంచెం వాయిదా వేయడమే మంచిది. ఇక ఈ వృషభ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో మాత్రం వృషభ రాశి వారికి బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ పరంగా ఈ మాసం కొంచెం ఒత్తిడి అనేది తగ్గుతుందని చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. గత మాసం అంతా కూడా అధిక పని వేళలో అధిక పని భారం వల్ల మీరు కొంచెం ఎక్కువగా ఇబ్బంది పడి ఉంటారు. ఈ మాసంలో చాలా వరకు కూడా పని భారం తగ్గుతుంది. అలానే ఉద్యోగ పరంగా మీరు అభివృద్ధికి ప్రయత్నాలు చేస్తారు. అంటే కెరియర్లో కొత్త ఉద్యోగాల కొరకు, కెరియర్ డెవలప్మెంట్ కొరకు కొన్ని కొత్త రకాల కోర్సులు నేర్చుకోవడం అటువంటివన్నీ కూడా ఈ సమయంలో ప్రారంభించే అవకాశం కనిపిస్తుంది. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు మాత్రం బాగా కలిసొస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న లాభాలు అయితే ఖచ్చితంగా సాధిస్తారని చెప్పుకోవచ్చు. రైతులు కూడా అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు అనేవి పొందుతారు. ఈ రాశివారు వీలైనంత వరకు కూడా శత్రువుల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని ఎదుర్కోలేక కొంతమంది దొంగదారులు వెతుక్కొని ఏదో ఒక విధంగా దెబ్బ కొట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి శత్రువుల విషయంలో కనుక మీరు జాగ్రత్తగా లేనట్లయితే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఈ వృషభ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో వృషభ రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. కుటుంబంలో ముఖ్యంగా పెద్దల ఆరోగ్య విషయంలో ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు తొలగిపోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. వృషభ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య అన్యోన్యత చూసుకున్నట్లయితే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. చిన్న చిన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. భార్యాభర్తలు ఇద్దరూ కూడా కుటుంబంలో సంతానం గురించి ఎక్కువగా ఆలోచించడం జరుగుతుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ ప్రయత్నాలు మరింత వేగవంతం చేయవలసి ఉంటుంది. వివాహ విషయంలో నిర్ణయాలు మాత్రం పెద్దవారికే వదిలేయడం మంచిది. మీ నిర్ణయాల విషయంలో తప్పులు పొరలాడే అవకాశం ఎక్కువగానే కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా ఈ పంచమి నుండి కూడా అనుకూలంగా ఉండబోతుంది. చాలా వరకు కూడా శరీరానికి సంబంధించి నొప్పుల వ్యాధులు కానీ చర్మ సంబంధిత వ్యాధుల నుండి మాత్రం ఖచ్చితంగా బయటపడతారని చెప్పుకోవచ్చు. మానసికంగా కూడా చాలా ప్రశాంతంగా ఉంటారు. ఇంట్లో శుభకార్యాలు తలపెట్టడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారని చెప్పుకోవచ్చు. వంశ పారంపర్య ఆస్తులు కలిసొచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈ వృషభ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం అదృష్టం అయితే ప్రారంభమైంది. ఇప్పటి వరకు కూడా డౌన్ స్టేజ్లో ఉన్న మీ రాజకీయ జీవితం అనేది ఈ సమయం నుండి కూడా అభివృద్ధిలోకి వెళ్తుంది. రాజకీయ పరంగా మీరు చేసినటువంటి కొన్ని మంచి పనుల కారణంగా మంచి గుర్తింపు, ప్రజాదరణ, ప్రజాబలం పెంచుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ పరంగా కొన్ని కొత్త స్నేహాలు కూడా ఏర్పడతాయి. ఈ స్నేహాలు కూడా మీ రాజకీయ అభివృద్ధికి ఎంతగానో సహాయపడతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి వృత్తిపరంగా అవకాశాలు మాత్రం కొంచెం కష్టతరంగానే ఉంటాయి. వచ్చినటువంటి అవకాశాలు మీకు నచ్చకపోవడం లేదా అవకాశాలు మీకు కావలసిన విధంగా రాకపోవడం, ఇటువంటి సమస్యలు ఈ మాసంలో కొంచెం అధికంగానే ఇబ్బంది పెడతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి స్త్రీలకు మాత్రం ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. స్త్రీలు చేసేటువంటి దూరప్రాంత ప్రయాణాలన్నీ కూడా కలిసొస్తాయి. వృషభ రాశి వారికి శివుని ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.